ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కీర్తనల ముప్పై ఏడవ కీర్తన ఒకటి రెండు వచనాలు. చెడ్డవారిని చూసి నీవు వ్యసనపడకుము, దుష్కార్యములు చేయువారిని చూసి మత్సరపడకుము. వారు గడ్డి వలనే త్వరగా ఎండిపోవుదురు, పచ్చని కూరాకుల వలనే వాడిపోవుదురు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మనిషి జీవితము గడ్డి లాంటిదని, అల్పమైన జీవితమని దేవుని గ్రంథము సెలవిస్తూ ఉన్నది. ఒక మనిషి యొక్క జీవితము స్వల్పమైనది అని గుర్తెరగక ఎంత నిర్లక్ష్యమంటే వివరించలేనంత నిర్లక్ష్యము చూపుతూ ఉన్నారు. ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు మనం గమనించినప్పుడు, మానవుడు ఎప్పుడు ఏ క్షణములో మరణిస్తాడో ఖచ్చితముగా తెలియదు. వేల సంవత్సరాలు గడుస్తూ ఉన్నా మనిషి ఆయుష్కాలము వంద సంవత్సరాలే కావచ్చు, ఒక్క సంవత్సరమే కావచ్చు, లేక కొన్ని క్షణాలే కావచ్చు. మానవ జీవితము ఇంత అని ఖచ్చితముగా చెప్పజాలనంత అల్పమే. ఎంతకాలము ముందుగానే ప్రణాళికలు వేస్తూ గాలిమేడలు కడుతూ వారి ఆయుష్కాల పరిమితి వారి చేతిలోనే ఉన్నట్లు కన్ను మిన్ను కానకుండా ప్రవర్తిస్తారు. లోకములో లోకపు గా గాలిలో తేలిపోతూ ఉంటారు. యోబు భక్తుడు సెలవిస్తున్నాడు. యోబు గ్రంథము ఎనిమిది ఎనిమిది వచనములో మనము నిన్నటి వారమే అంటూ ఉన్నాడు. మరుక్షణం వరకు ఉంటామో ఉండమో చెప్పలేని స్వల్ప జీవితము అంటూ ఉన్నాడు. అందుకని దేవుడు నీకు అనుగ్రహించిన ప్రతి క్షణము విలువైనదిగా ఉపయోగించుకోవాలి. చాలామంది వారికి ఇవ్వబడిన సమయము వెల కట్టలేనంత విలువైన విలువైనదని తెలుసుకుని లేక పోతూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితము అల్పమైనదని గుర్తించావా? మనిషి ప్రాణము గట్టిదని, జంతువులు, చీమలు, దోమలు, ఈగలు బహు అల్పమని భావిస్తాము. కానీ మహాజ్ఞాని అయినటువంటి ప్రసంగి ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఇలాగూ సెలవిస్తూ ఉన్నాడు, సకల జీవులకు ఒకే ప్రాణమని. ఓ మనిషి, నీ ప్రాణము ఘనమైనది, గట్టిది, ఏ మాత్రము కాదని, ఈగా దోమ అంతకన్నా తక్కువ జీవరాశులలో పురుగుతో సమానమని గుర్తించుము. నరుని ఆయువు గడ్డి వంటిదని కీర్తనాకారుడు అంటూ ఉన్నాడు. నరులు లోపలికి పీల్చి బయటికి వదిలే ఒట్టి ఊపిరి వంటి వారని వాక్యము సెలవిస్తూ ఉన్నది. కనిపించినట్లు కనబడి మరు క్షణములోనే కనిపించని మాయలాంటిదని కీర్తనాకారుడు అంటూ ఉన్నాడు.
అంతేకాక జరిగిపోయి కనిపించని నీడ వంటిదంటున్నాడు. నేల మీద ఒలకి ఎత్తలేని నీడ నీటి లాంటి జీవితమే. అంతేకాక నీటి బుడగగా, నీటి ఆవిరిగా, త్రాసు మీద ధూళిగా దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. మరి ప్రియులారా, గడ్డిలాంటి అల్పమైన జీవితమని దైవ గ్రంథము చెబుతూ ఉండగా, నీ స్వల్పమైన నీ జీవితము పైన చెప్పబడినట్లు బహు అల్పము కాకముందే ఎల్లప్పుడూ జీవింపజేసే నిత్య జీవ ప్రసాదము ప్రసాదించగల యేసు ప్రభువు యొద్దకు వస్తావా? యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం ప్రకారము ఆయన మాట విను, ఆయన యందు విశ్వాసముంచు, నీ స్వల్ప అల్ప జీవితము బహు విలువైనదిగా మారుతుంది. ఆయనతో పాటు ఎల్లప్పుడూ జీవిస్తావు. నిర్లక్ష్యము చూపి క్రీస్తునందు విశ్వాసముంచకపోతే నీకు నిత్య నరకము, అది బహు భయంకరమైన ఘోరమైనటువంటి అగ్నిగుండమే. నీ జీవితపు విలువను గుర్తించి ఇప్పుడే యేసు క్రీస్తునకు నీ జీవితాన్ని అప్పగించుకొనుము. నీ జీవితానికి విలువ కట్టుకో. మిక్కిలి శ్రేష్టమైన పరలోకములో నిత్య జీవం ఉందని గుర్తించుకో. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.